శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాడు కథా ప్రయాణంలో ఒక జీవన పాఠం గురించి తెలుసుకుందాం. ఆ పాఠం మనకు గర్వం కన్నా వినయం ఎంత అవసరమో తెలుపుతుంది. ఒకప్పుడు ఓ ఊర్లో ఓ మామిడి చెట్టు, ఓ చింత చెట్టు పక్కపక్కనే ఉండేవి. మామిడి చెట్టుకు బోలెడంత గర్వంగా ఉండేది. తన చెట్టుపై కాసే తీపి పళ్లపైన చాలా గర్వం దానికి. కానీ చింత చెట్టు మాత్రం సాదాసీదాగా ఉండి తన నీడలోకి వచ్చేవాళ్లకి పుల్లని చింతపళ్ళను అందిస్తూ ఉండేది. ఓ రోజు మామిడి చెట్టు చింత చెట్టుని ఎగతాళి చేస్తూ ఇలా అంది. జనం నా కోసం ఎదురుచూస్తారు. నా తియ్యటి పళ్ల కోసం ఆత్రంగా ఉంటారు. నీ పుల్లని పళ్ళను ఎవరిష్టపడతారు అని హేళన చేసింది. కానీ మన చింత చెట్టు మాత్రం ఏమీ మాట్లాడకుండా అలానే ఉంది. సరే, కాలం గడిచింది. ఓసారి ఉధృతమైన భయంకరమైన తుపానొచ్చింది. ఆ ఉధృతికి మన మామిడి చెట్టు తీపి పళ్లతో నిండిన బరువైన కొమ్మలు విరిగిపోయాయి. కానీ చింత చెట్టు మాత్రం వంగుతూ తట్టుకుని ఆ గాలికి తలొక్కి ఎలానోలా నిలదొక్కుకుంది. సరే, ఆ ఊరి వాళ్ళు అంటే గ్రామస్తులు వచ్చి విరిగిపోయిన మామిడి చెట్టు కొమ్మలను చిన్న చిన్నవిగా నరికి వంట చెరుకుగా ఉపయోగించుకోవడానికి తీసుకెళ్లారు. కానీ చింత చెట్టు మాత్రం నిలదొక్కుకుంది కాబట్టి వందల ఏళ్లు అలానే నీడనిస్తూ పళ్లను అందిస్తూ అక్కడ ప్రజలకు తోడుగా నిలిచింది. ఈ కథ లేదా ప్రస్తావన మనకు తెలియజేసే నీతి ఏంటంటే, వినయం అనేది మన మనుగడను కాపాడుతుంది. గర్వం అనేది చివరికి పతనానికే దారితీస్తుంది. కాబట్టి మన వృత్తిలో కానీ ప్రవృత్తిలో కానీ మామిడి చెట్టులా కఠినంగా కాకుండా చింత చెట్టులా అణకువతో కూడిన ప్రవర్తన ఉండాలి. అప్పుడే మనము కాలపు తుఫాన్లలో ఎదురొగ్గి నిలబడగలుగుతాం. మనం నిర్వహించుకునే సంబంధాల్లో, ముఖ్యంగా మానవ సంబంధాల్లో అహంకారం అదే గర్వం కన్నా వినయం వల్లే సుస్థిర సంబంధాలు ఏర్పడతాయి. ఇక ముగింపు ఏంటి అంటే, మన ఈ పాత కథలు నేర్పే కొత్త పాఠాలు, ఈ జ్ఞానాన్ని మన జీవితంలో ఉపయోగించుకుందాం. ఎప్పుడూ అహంకారం కాకుండా అణకువతో మెలుగుదాం. మళ్ళీ మరొక పాఠంతో, మరో ఆచరణతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. సెలవు, నమస్కారం.